Chandrababu Naidu ఆత్మకథ రాసుకుంటే అందులో తనకు ఒక పేజీ ఖచ్చితంగా ఉంటుందన్నారు మాజీ ఎమ్మెల్సీ buddha venkanna. chandrababu రాముడైతే తాను ఆంజనేయుడిగా విధేయుడిగా ఉన్నానన్నారు. సీటు ఇచ్చినా ఇవ్వక లేకపోయినా chandrababu కోసమే పనిచేస్తానని చెప్పారు. రాజకీయ నాయకుడి పాదాలకు రక్తంతో అభిషేకం చేసిన చరిత్ర లేదని తాను ఆ పని చేశానన్నారు buddha venkanna. కీలక మంత్రి పదవి ఇవ్వాలని chandrababuను విజ్ఞప్తి చేశారు బుద్ధా.
ప్రమాణ స్వీకారం చేస్తారు. అయితే డేట్ చెప్పడం మంచి పద్ధతి కాదు, నాకు ముహూర్తం అవన్నీ చూసుకుంటారు కాబట్టి నేను డేట్ చెప్పదలుచు. నేను ఒక విషయం చెప్తాను. chandrababu naidu గారు ఆత్మకథ ఎప్పటికైనా రాస్తారు. ఆత్మకథలో నాకు ఒక పేజీ ఉంటుంది. 100% నేను అనుకుంటున్నా నాకు ఒక పేజీ ఉంటుంది. ఎందుకంటే 2019 నుంచి 2024 వరకు పార్టీలో చాలామంది మాట్లాడలేకపోయినా, పార్టీలోంచి పారిపోయినా, ఎలక్షన్కు ముందు సంవత్సరం ముందు మళ్ళీ వచ్చి మీడియా ముందు మాట్లాడి వాళ్ళ టికెట్లు తీసుకున్నారు ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా. అయినా సరే నాకు విజయవాడ పశ్చిమ, అనకాపల్లి పార్లమెంట్ అడిగినా సరే chandrababu గారు నాకు ఏదో చేస్తానని ఆయన మీద ఇవ్వడం, హామీ ఇవ్వకపోయినా సరే నేను ఒకటే మాట చెప్తున్నా. ఎందుకంటే నాకు ఒక పేజీ ఉంటుంది అన్నది భారతదేశంలో కాదు ప్రపంచ దేశాల్లో ఒక నాయకుడి కాళ్ళకి రక్తంతో కడిగినటువంటి దాఖలాలు ప్రపంచ దేశంలో ఎక్కడా లేదు. ఏదన్నా.